Hi viewers, welcome to Raithunestham. This is Hanumanth. మీరు రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ ద్వారా డిఫరెంట్ టెర్రస్ గార్డెన్స్ చూస్తున్నారు కదా, దానిలో భాగంగానే ఈరోజు నెల్లూరు టౌన్లో మూలాపేట్ ఏరియాలో మరొక గార్డెన్ని మీకు పరిచయం చేయడానికి గాయత్రి గారి ఇంటికి మనం రావడం జరిగింది. వారితో మాట్లాడి ఆ గార్డెన్ విశేషాలు ఏంటనేవి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి గాయత్రి గారు, మీరు ఈ నెల్లూరు టౌన్లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు?
నమస్తే అండి. మేము పుట్టి పెరిగింది నెల్లూరు అండి. నేను మా హస్బెండ్ ఇద్దరు ఇక్కడే సెటిల్ అయిపోయినాము.
మీరేం చేస్తుంటారండి?
నేను హౌస్ వైఫ్ని. రీసెంట్గా గాయత్రీస్ కిచెన్ అని యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాను.
మీరు ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
ఎలా అంటే నేను యూట్యూబ్ చూసి ఛానల్ చూసేదాన్ని అని అట్లా.
ఓకే,
అది కాకుండా నాకు చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళు గార్డెనింగ్ చేసేవాళ్ళు బాగా. అది దానికి బాగా ఇంట్రెస్ట్ ఉండేది గార్డెన్ అంటే. ఒక హౌస్ కట్టుకున్నప్పుడు మనం ప్లేస్ లేకపోయినా కానీ ఎలా పాట్స్ అవి పెట్టుకొని ప్లాంట్స్ పెంచుకోవాలనే కోరిక ఉండేది. దాంతో నేను ఈ ఆర్గానిక్ అనేది అంతకుముందు తెలిసేది లేదు మనకి. ఈ ఇది గవర్నమెంట్ ఎంకరేజ్ చేయడం వల్ల ఇది ఎట్లా కానీ దాని గురించి రోజు అబ్జర్వ్ చేసేదాన్ని. చేసి ఇప్పుడు దాని అది కొంచెం పండించుకొని వంగ అవి పండించేది. అవి వండిన తర్వాత బాగా టేస్ట్గా కూడా అనిపించాయి. అందువల్ల ఇది కంటిన్యూ చేశాను. బాగా సక్సెస్ అయ్యానండి దీనివల్ల. బాగుంది ఇవి గార్డెనింగ్ చేయడం వల్ల చాలా బాగుంది.
మీరు ఈ టెర్రస్ గార్డెన్ నుంచి ఎటువంటి బెనిఫిట్స్ పొందుతున్నారు మీరు?
ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయడం వల్ల నాకు ముందు బాడీ ఎక్సర్సైజ్, ముందు ఇంతకుముందు వాకింగ్ వెళ్ళేది, ఇప్పుడు వెళ్ళట్లేదు నేను. ఇంకా గార్డెన్లో టూ అవర్స్ అటు స్పెండ్ చేస్తాను. మార్నింగ్ టైం కూడా నాకు టైం కుదిరితే గార్డెన్లోనే ఎక్కువ స్పెండ్ చేస్తున్నాను. అందుకని ఫుల్ ఎక్సర్సైజ్ ఉంటుంది నాకు. నెక్స్ట్ అది కాకుండా మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా, దీనివల్ల మనకి మంచిగా టేస్టీగా ఉంటున్నాయి వెజిటేబుల్స్, త్వరగా కూడా కుక్ అయిపోతున్నాయి. అందువల్ల నేను వీటి మీద ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది బాగా. ఫ్రూట్స్ కూడా ఇంకా అందరికి పంచిపెడతాను నేను. అంటే ఎక్కువ కాసాయంటే అంటే జామకాయలే చెప్పండి, అవి పేదవాళ్ళకి ఇస్తాను పోయి. అట్లా షేర్ చేయడం వల్ల నాకు బాగా హ్యాపీనెస్ ఉంటుంది. కొంచెం మెంటల్ స్ట్రెస్ కూడా తగ్గుతుంది నాకు. అంటే ఇంట్లో కొంచెం వర్క్ ఎక్కువైనప్పుడు స్ట్రెస్ ఉంటుంది కదా, ఆ గార్డెన్కి వెళ్ళినప్పుడు రిలాక్స్ అవుతాను చాలా వరకు. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకు ఈ గార్డెనింగ్ చేయడం వల్ల.
మరి మీకు ఎన్ని బెనిఫిట్స్ ఇస్తున్న మీ టెర్రస్ గార్డెన్ని మా వ్యూయర్స్ కోసం కూడా పరిచయం చేస్తారా?
ఓ తప్పకుండా చూపిస్తానండి.
గాయత్రి గారు, మీరు ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది?
ఈ ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తుంటామండి.
ఎయిట్ ఇయర్స్ అయింది.
Eight years.
ఆ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మీరు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు అంటే ఎన్ని ప్లాంట్స్తో స్టార్ట్ చేశారు? ఏ టైప్ ఆఫ్ మొక్కలతో మొదలు పెట్టారు?
మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఆకుకూరలు, ఫ్లవర్స్, రోజాలు, అంటే ఇంట్లో చిన్న చిన్న వంగ అవి స్టార్ట్ చేశాను. అవి కాస్తే ఎలా ఉంటాయో చూడాలని ఒక కోరిక ఉండేది. ఫస్ట్లో అయితే నాకు వచ్చేది లేదు. తర్వాత ఇంకా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ అవన్నీ చూసి అంటే వాటికి ఏమేమి ఫెర్టిలైజర్స్ వేయాలా, పాటింగ్ మిక్స్ ఎలా చేయాలా అవన్నీ నేర్చుకున్నాను. తర్వాత కొంచెం గ్రోత్ అయింది, స్టార్ట్ అయింది. అప్పుడు ఇంట్రెస్ట్ కూడా పెరిగింది నాకు కాయలు వచ్చేటప్పటికి.
ఓకే,
ఇంకా బాగా కొంచెం డెవలప్ చేసుకుంటా వచ్చాను అప్పటి నుంచి కొంచెం కొంచెం. అప్పుడు ఇంకొంచెం బాగా ఇప్పుడు ఇలా అంటే ఒక్క ఇయర్ ఒక ఇయర్ మారుస్తూ ఉంటాను,
అంటే న్యూ వెరైటీస్ కానీ లేదంటే ఆ వెరైటీస్ చేంజ్ చేస్తూ ఉంటారు
వేస్తూ ఉంటాను, అట్లా చేంజ్ చేస్తుంటాను. ఇవి బాగాలేదు, అది మనకి అంటే అది వండుతాను, ఆ కాసు అవి నచ్చలేదు అనుకోండి, అవి ఆఫ్ చేసేసి నెక్స్ట్ టైం ఇంకా వేరే నాకు నచ్చినట్టువి వేసుకుంటా.
ఎవరి.
లాస్ట్ టైం ముసుగు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ముసుగు వంగ తెప్పించాను, అవి నాకు నచ్చలేదు, ఇంట్లో కూడా ఎవ్వరు ఆ టేస్ట్ కూడా నచ్చలేదు, అందుకని ఈసారి అది వేయలేదు నేను. ఇంకా ఇవి గ్రీన్ మా నెల్లూరు వంకాయలు అంటారు, గ్రీన్ వంకాయలు, లాంగ్ పర్పుల్ వంక బ్రింజాలు, ఇవి ఇట్లాంటివి నాకు నచ్చినటివి వేసుకుంటున్నా. అట్లా డిసైడ్ అయ్యాను, మనకి ఏదైతే యూజ్ ఎక్కువ చేస్తామో అవే వేసుకోవాలని నేను ప్లాన్ చేస్తాను.
ఓకే, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏవైతే ఇష్టపడుతున్నారో ఆ వెజిటబుల్స్నే మీరు ట్రై చేస్తున్నారు.
అవును, అవే అవే
కాకపోతే న్యూ వెరైటీస్ కూడా ట్రై చేస్తున్నారు, కానీ అవి ఎలా ఉన్నాయో టేస్ట్ బాగుంటే అవి కంటిన్యూ చేస్తున్నారు, లేదంటే స్టాప్ చేసేసి న్యూ వెరైటీ మళ్ళీ వేరే వేసేస్తున్నారు.
అవునవును అవును ఏది మనకి ఎక్కువ ఇష్టంగా తింటారో అవే నేను వేసుకోవాలనుకుంటున్నాను.
ఓకే,
అది టేస్ట్ బాగుండేటివి, అది వేసుకొని దానివల్ల ఉపయోగం లేదు కదా, తినలేదు అనుకోండి వేస్ట్ అయిపోతాయి కదా.
మీరు టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి ఎయిట్ ఇయర్స్ అయింది. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అసలు ఇనిషియల్ స్టేజ్లో ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఏవైనా డిఫికల్టీస్ ఫేస్ చేశారా?
ఇవి ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఫెస్ట్ ఎక్కువ వచ్చేది, గ్రోత్ కూడా సరిగా వచ్చేది లేదు. నాకు ప్లాంట్స్ అన్ని బాగా డ్యామేజ్ అయ్యేది. వీటిల్ని ఎలా అని సెర్చ్ చేశాను యూట్యూబ్ ఛానల్స్లో, కొంచెం గార్డెన్ మిత్రుల ద్వారా తెలుసుకొని ఇప్పుడు అవగాహన అయితే వచ్చేస్తుంది నాకు. ఇప్పుడు బాగా చేయగలుగుతున్నాను నేను. ఇప్పుడైతే ప్రాబ్లం లేదు, చాలా వరకు నేను ఎలా కంట్రోల్ చేయాలో నేర్చుకున్నాను,
హ్యాపీ ఇవన్నీ. ఓకే, అది కూడా న్యాచురల్ మెథడ్స్లో.
న్యాచురల్ మెథడ్లోనే చేస్తున్నాను. అది కొంచెం
ఓకే, అయితే ఇప్పుడు ఉన్న టెర్రస్ గార్డెన్లో మీరు ఏ టైప్ ఆఫ్ కుండీలను ఉపయోగించారు?
నేను స్టార్టింగ్లో అయితే ఇలా సిమెంట్ పాట్స్ వాడేది, ఇవి వెయిట్ ఎక్కువ అయిపోతున్నాయని ఇప్పుడు వాటర్ క్యాన్స్ ఇవి కాస్ట్ తక్కువ పడతాయి, వాటి గ్రోత్ కూడా బాగా వస్తుందండి. వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ వేసుకోవచ్చు.
ఈ వాటర్ బబుల్స్ అంటే కొత్తవి తీసుకున్నారా లేదంటే?
కొత్తవి కాదు, ఇవి పాతవి ఉంటాయి కదా, కొంచెం డ్యామేజ్ అయినట్టు ఉంటాయి, అవి మనకి కొంచెం కాస్ట్ కూడా తక్కువే పడుతుంది. అది అది వెయిట్ కూడా ఉండదు. అది వాటికి నేను పెయింట్స్ కూడా వేసేసాను. అంటే పెయింట్ వేయకపోతే లోపల ఎంత కనిపిస్తూ ఉంటే కొంచెం ఫంగస్ వచ్చినట్టు కనిపిస్తుంది. కొంచెం చూసేదానికి లుక్ వైజ్ కూడా బాగుంటాయి అని చెప్పి నేను పెయింట్ వేసాను. చూడండి గ్రోత్ బాగా వస్తుంది. వంకాయలు ఎక్కువ వేసి ఒకసారి మారుస్తాను, నెక్స్ట్ టైం వేరే వేస్తాను. మిర్చి ఈసారి వేసింది నెక్స్ట్ టైం వేయను.
ఓకే అండి.
అట్లా మార్చుకుంటా ఉంటే ఇవి తీసి కూడా నేను ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. అంటే కొంచెం కొంచెం నాకు దొరికినప్పుడల్లా తీసుకుంటా ఉంటాను, అవకాశం ఉన్నప్పుడల్లా. ఇవి అన్నిటికన్నా బెస్ట్ అనిపిస్తుంది. లేదు నెక్స్ట్ వచ్చి ఇవి డ్రమ్స్, అది ఆయిల్ క్యాన్స్, అవి అవి ఆయిల్ క్యాన్స్.
ఆయిల్ క్యాన్సా?
ఇవి టమాటా ట్రేస్, ఇవి ఇవి తీసుకున్న వెజ్ ట్రేస్ ఇవి తీసుకున్న.
అంటే అదే వెజిటబుల్స్కి వచ్చే ట్రేస్.
ఇవి కూడా ఎక్కువ రోజులే వస్తున్నాయండి. నేను ఇవి కూడా తీసి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది. వీటిల్లో కవర్ వేసేసి, అంటే మట్టి కిందకి పోకుండా ఒక గోతంగాని కట్ చేసి దాన్ని స్టిచ్చింగ్ చేసేయాల. చేసేసి దీంట్లో మన సాయిల్ మిక్స్ ఉంటుంది కదా, అది వేసేసి ప్లాంట్స్ వేసుకోవచ్చు. దీంట్లో కూడా బాగా వస్తున్నాయి ఫ్లవర్స్ కానీ, ఏ ఏ ఆకుకూరలు వేసుకోవచ్చు, ఏ ఏ టైప్ ఆఫ్ అయినా వేసుకోవచ్చు మనం.
కొన్ని స్క్రాప్లో తీసుకున్నారు, కొన్ని ఏమో కొన్నారు.
కొన్ని కొన్నాను, కొన్ని కొన్న వాటిలో అంటే ఇవి ఇవే కొన్ని తక్కువ కాస్ట్.
కొన్న వాటిలో ఏమున్నాయి?
టమాటా టమాటా ఇవి టమాటాలు కూడా కొన్నాను. ఈ నెక్స్ట్ వచ్చి ఇవి వాటర్ బబుల్స్ ఇవి కొన్నాను.
ఇవి బ్లాక్.
ఇవి బ్లాక్ టబ్స్ కూడా కొన్నాను. కొన్ని పాట్స్ ఇండోర్ ప్లాంట్స్ కానీ కొన్ని పాట్స్ అవి తీసుకున్నాను. అంటే ఒకేసారి కలెక్ట్ చేయకుండా one year one year develop చేసుకుంటా వచ్చాను నేను. ఇంకా వేస్ట్గా అంటే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని అవి కట్ చేసి చిన్న చిన్న అవి చిన్నవి ప్లాంట్స్ ఉంటాయి కదా, అంటే సమ్మర్ కూడా గ్రోత్ అయ్యేటట్టు ఉంటాయి అలాంటివి. పీవీసీ పైపులు పైపులు ఉన్నాయి కదా అవి కొన్ని, వేస్ట్ బాటిల్స్.
అక్కడ పీవీసీ పైప్లో హ్యాంగింగ్ లాగా మీరు సెట్ చేశారు.
అది కాకుండా మనకి ఎవరైనా గిఫ్ట్లు పాట్స్ అది ఇస్తారు కదా, ప్లాస్టిక్ బౌల్స్ అవి ఇస్తారు కదా, అవి వేస్ట్ కాకుండా నేనైతే కిచెన్లో వాడను అవి. అవి వేస్ట్ కాకుండా వాటిని కట్ చేసేసి వాటిని హ్యాంగింగ్ పాట్స్ లాగా అవి చేసి పెట్టుకున్నాను. అట్లా చాలా వరకు ఏది వేస్ట్ చేయను. గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతిదీ నాకు గార్డెన్కి యూజ్ అయ్యేటట్టు నేను వాడుకుంటుంటాను.
అంటే మీ టెర్రస్ గార్డెన్లో అంటే కొన్న కుండీలు ఎక్కువ ఉన్నాయా, లేదంటే స్క్రాప్గా మీ ఇంట్లోంచి వేస్ట్గా ఉన్న వాటిని యూటిలైజ్ చేసుకున్నారా?
కొన్ని కొన్నాను, కొన్ని వేస్ట్ ఉన్నట్టు అన్ని కూడా వాడాను. అంటే అవసరం అయితే కొనాల్సి వస్తుంది, లేదంటే వీలైనంత వరకు వేస్ట్ ఉన్నట్టు నేను వాడేటట్టు ప్రయత్నం చేస్తాను.
ఓకే, అంటే తక్కువ ఖర్చులో మీరు కుండీలని అరేంజ్ చేసుకున్నారు.
అవును.
గాయత్రి గారు, ప్రజెంట్ మీ టెర్రస్ గార్డెన్లో ఏ టైప్ ఆఫ్ ప్లాంట్స్ మీరు గ్రో చేస్తున్నారు?
ప్రజెంట్ అయితే ఆకుకూరలు ఉన్నాయి, కూరగాయలు వేస్తున్నాను, పండ్ల మొక్కలు వేస్తున్నాను, దుంప కూరలు, ఫ్లవర్స్ ఉన్నాయండి. ఇంకా ఇండోర్ ప్లాంట్స్ కింద అయితే ఆక్సిజన్ కోసం ఇండోర్ ప్లాంట్స్ గ్రీనరీగా ఉంటుంది వేసుకున్నాను. ఈ ఇయర్ అయితే చెరుకు కూడా వేస్తాను.
ఓకే, అలా అయితే లీఫీ వెజిటబుల్స్లో అంటే ఏ వెరైటీస్ ఉన్నాయి ప్రజెంట్?
ప్రజెంట్ అయితే గోంగూర, గోంగూరలో వచ్చి ఇది చూడండి ఫ్లవర్ ఎలా ఉందో.
ఇది అంటే చూస్తే ఏదో మందార ఫ్లవర్ లాగా ఉంది అంతా.
ఇది మంద అలా ఉంది కదా, ఇది పులుపు వెరైటీ. ఈ ముళ్ళు ఉంటాయి వీటికి, కానీ టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. మామూలు నార్మల్గా వైట్ గోంగూర అయితే పులుపు ఉండదు, ఇది పుల్లగా ఉంటుంది, బాగా టేస్ట్ ఉంటుంది. ఇవి కామన్
అంటే అంటే వైట్ గోంగూర, అదే తెల్ల గోంగూరలోనే పులుపు వెరైటీ ఇది.
పులుపు వెరైటీ. ఇది ఊర్లో తెచ్చాను ఈ సీడ్స్, బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది ఇంకోటి రెడ్ గోంగూర ఉంది, త్రీ వెరైటీస్ ఉన్నాయండి గోంగూరలో.
గోంగూరలో
ఇది కామన్ చాక్, అది అది చాలా మంచిది, బి కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుంది. మా గార్డెన్లో కంపల్సరీ ఇది ఉంటుంది ఎప్పుడు కామన్ చాకు.
కామన్ చాకు. కామన్ చాకు దేనికి బెనిఫిట్ అండి?
అది నోటిపూతకి, కడుపులో పుండున్నా ఎక్కువ వాడతాం. రెండు ఆకులు తింటే పచ్చి
అంటే నోటి అల్సర్స్ కానీ కడుపులో అల్సర్స్ కానీ.
కడుపులో పుండున్నా, బి కాంప్లెక్స్ తక్కువ లోపం ఉంటే, ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా ఇది వాడతారు. ఈ పండ్లు ఉంటాయి చూడండి, ఈ పండ్లు బ్లాక్ గా ఉన్నాయి, ఇవి ఉట్టి అట్లానే తినేస్తే స్వీట్గా బాగుంటాయి, పుల్ల పుల్లగా తీయగా బాగుంటాయి.
అదే.
ఇవి అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు బాగా.
ఓకే
ఇవి నోటి పోతుంటే ఈ రెండు ఆకులు కట్ చేసుకొని నవిలితే నోటి పోతు తొందర తొందర త్వరగా తగ్గిపోద్ది అంటారు.
ఓకే
అందుకని ఇది కంపల్సరీ మా గార్డెన్ లో, అది మనం వేయబడలేదు, ఒకసారి వేస్తే చాలు, అవే సీడ్స్ పడి వస్తానే ఉంటాయి, ఏ సీజన్లో అయినా ఉంటుంది, బాగుంటుంది ఇది.
ఉంటుంది. ఇంకా ఏమున్నాయండి ప్రజెంట్?
ఇంకా నేను పా పాలక్ వేస్తాను మామూలుగా, చుక్కకూర వేస్తాను, తెల్ల బచ్చలు వేస్తున్నాను. బచ్చల్లో మూడు వెరైటీస్ ఉన్నాయి. క్రీపర్ ఉంది, అది కట్ చేసేసాను అంతే, కొంచెం ఫెస్ట్ వస్తే మళ్ళీ స్టార్ట్ చేస్తాను. బచ్చల్లోనే చెట్టు అంటే చిన్న పొదలాగా వస్తుంది, చిన్న గుబురులాగా వస్తుంది, అది బాగుంటుంది.
పొదబచ్చలి.
పాలకూర టేస్టే ఉంటుంది అది. పాలకూర కూడా నాకు కంటిన్యూగా ఉంటుంది. మొన్న వర్షాలు ఎక్కువ వచ్చాయి కదా, ఆ టైంలో పోయింది, బాగా డ్యామేజ్ అయిపోతే మళ్ళీ వేస్తాయి.
పుదీనా కూడా ఉన్నట్టుందండి అక్కడ.
పుదీనా కూడా ఉంది.
కాయ ఆహా, అంటే పొనగంటిలో అది రెడ్ వెరైటీయా?
ఎర్ర పొనగంటి ఆకు వేస్తున్నాను, Red red variety.
కాయగూరలో ఎటువంటివి ఉన్నాయండి?
కాయగూరలో ఇష్టంగా తినేది వంగ అండి.
వంగలో అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
వంగలో ఇప్పుడు ప్రస్తుతానికైతే త్రీ వెరైటీస్ ఉన్నాయి.
ఏమేంటండి?
ఇవి నెల్లూరు వంకాయలు, ఇవి గ్రీన్గా ఉంటాయి చూడండి, బాగా బాగుంటాయి టేస్ట్.
అవునవును,
ఇవి బాగా కాస్తాయి కూడా, ఫేమస్ నెల్లూరు వంకాయలు.
ఇక్కడ ఫేమస్ ఇది.
ఇది లాంగ్ బ్రింజాలు ఉంది, లాంగ్ పర్పుల్ బ్రింజాలు ఒకటి, రౌండ్ కలరు అది పర్పుల్ది, అది ఆ మూడే వేస్తా.
గుత్తి వంకాయ. ఓకే, వంగలో ఇవి. టమాటా.
టమాటాలు ఉన్నాయండి, చెర్రీ టమాటాలు ఉన్నాయి, గ్రేప్ పైన మామూలు నార్మల్ టమాటా ఉంది. ఈ మూడు వేస్తున్న ప్రస్తుతానికైతే.
ఇంకా ఏమున్నాయండి?
పచ్చిమిర్చి చూడండి, పచ్చి పచ్చిమిర్చి వేసాను. ఇది మామూలు పచ్చిమిర్చి రెగ్యులర్.
రెగ్యులర్ రెగ్యులర్ మిర్చి.
ఇంకోటి అక్కడ మిర్చి ఉంది, అది కేరళ నుంచి తీసుకొచ్చే సీడ్స్. అంటే నాకు చూసేదానికి బాగుంది, అందంగా ఉంది, తీసుకొచ్చాను. అది సీడ్స్ వేస్తే వచ్చింది, ఒక ప్లాంటే బతికింది. ఈసారి సీడ్స్ కన్నా ఎత్తి పెట్టాను అది.
అది అది డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను అక్కడి నుంచి కాయలే తీసుకొచ్చి ట్రై చేసాను ముందు ఎలా ఉంటుంది అని, బజ్జీలు వేసి చూసాను, బాగుంది, టేస్ట్ బాగుంది. అందుకని ఎట్లయినా దీన్ని గ్రోత్ చేయాలని చెప్పి కింగ్ ఆఫ్ ఏదో చూసే దాంట్లో యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కింగ్ ఆఫ్ మిర్చి అని ఉంది దాని పేరు, కానీ చాలా డిఫరెంట్గా ఉంది అది.
అంటే అది ఆ వెరైటీ అంటే బజ్జీ అంటే కర్రీస్లో వేసుకోవడానికి బాగుందా?
కర్రీస్ కర్రీస్ చేస్తాను, ఆ బజ్జీలకి బాగుంది, కర్రీ ఆలు వేసి కర్రీ చేశాను, అది బాగుంది.
మీరు బజ్జీలు చేసుకోవడానికి?
అందుకని ఇవి ఎక్కువ డెవలప్ చేయాలనుకుంటున్నాను నేను దాన్ని.
ఇంకా బెండ ఉన్నట్టుంది.
ఆ బెండలో రెడ్ బెండ వేసాను, స్టార్ బెండ వేసాను, నాకు నచ్చలేదు, తీసి కొన్ని సీడ్స్ ఎత్తి పెట్టేశాను కావాల్సిన వాళ్ళకి ఇద్దామని.
ఓకే, కాయగూరలో ఇవి ఉన్నాయి.
ఇంకా ఇవి ఉన్నాయి.
తీగజాతి కూరగాయల్లో ఏమేమి ఉన్నాయండి?
తీగ జాతిలో రెడ్ రెడ్ లాంగ్ బీన్స్ వేస్తున్నాను, గ్రీన్ లాంగ్ బీన్స్, మళ్ళీ వచ్చి కాకర వేసాను, సొర సొర వేసాను. మామూలుగా సొర అయితే ఈసారి ఎలుకలు లోడేసాయి, అవి రాలేదు. పొట్లకాయలు వేసాను, దొండకాయ, ఇంకా కాకర, కాకరలో రెండు వెరైటీస్ వేస్తున్నాను. ఇంకా ఉన్నాయండి. ఇది ఇది వచ్చి లాంగ్ బీన్స్లోని షార్ట్గా ఉంటుంది, అది వేసాను. చిక్కుడు, పందిరి చిక్కుళ్ళు వేసాను, కనుపు చిక్కుళ్ళు వేసాను. చిక్కుళ్ళని మూడు మూడు వెరైటీలు వేస్తున్నాను. ఆ కాపు కూడా అయిపో వస్తుంది, ఇంకా సీజన్ అయిపోయింది కదా.
అలానే దుంపజాతి కూడా ఉన్నాయి అన్నారు కదా, వాటిలో ఏమున్నాయి ప్రజెంట్?
ప్రెసెంట్ అయితే ఇది స్వీట్ పొటాటో ఉంది, చామ దుంపలు ఉన్నాయి, అంతే, అంతవరకు దుంపలు ఎక్కువ వేయలేదండి.
ఓకే. మరి ఫ్రూట్ ప్లాంట్స్ ఏమేమి డెవలప్ చేస్తున్నారు?
ఫ్రూట్స్ వచ్చి అంజీర్ వేసాను, మల్బరీస్ వేస్తున్నాను, స్టార్ ఫ్రూట్ ఉంది. నెక్స్ట్ వచ్చి ఇవి డ్రాగన్ ఫ్రూట్ వేసాను. ఇంకా ఉన్నాయండి చాలా. ఇవి సీతాఫలం ఉంది, జామ ఉంది, కింద వేస్తున్నాను కదా జామ, యాపిల్ వాటర్, అదే వాటర్ యాపిల్ కూడా ఉంది, వాటర్ యాపిల్, యాపిల్ వేరే రేగి అంటారు కదా, అవి ఉంది.
జామ ఉంది, అవును. యాపిల్ బేర్ ఉంది. చెప్పండి. అవును, ఓకే అండి. అంటే వెజిటబుల్స్తో పాటు ఫ్రూట్ వెరైటీస్ కూడా డెవలప్ చేస్తున్నారు.
కింద కింద అయితే పప్పాయ కూడా ఉంది, పప్పాయ వేస్తున్నాను.
మీరు ఈ తీగజాతి కూరగాయలు కానీ మొక్కలు కానీ పెంచడానికి వేసిన పందిరి చాలా సింపుల్గా ఉంది. ఆ సింపుల్ మెథడ్ని ఎందుకు తీసుకున్నారు?
అంటే ఖర్చు తక్కువతో స్టార్ట్ చేయాలని చెప్పి ఇలా ఇంట్లో ఉండే దారాలతో, లేదంటే తక్కువగా కాస్ట్ పడేదా ఇలా బ్లూ థ్రెడ్స్ తెచ్చుకొని మనకి ఎట్లా అవకాశం ఉన్న దగ్గరంతా ఇట్లా కట్టుకొని అల్లిచ్చేస్తుంటాను. దీనివల్ల మనకి లో కాస్ట్ ఉంటుంది బడ్జెట్. మన చాలా ఎక్కువ కాస్ట్తో ఇది చేయబడలేదు. స్టార్టింగ్ బిగినర్స్కి అయితే ఇలా స్టార్ట్ చేశారంటే ఈజీగా వాళ్ళకంటే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఎక్కువ ఖర్చు పెట్టుకొని చేయాలన్న ఇదేం లేదు. మనకి ఇంట్లో ఏదైనా వేస్ట్గా ఉండే వాటితో కూడా మనం స్టార్ట్ చేయొచ్చు, గార్డెనింగ్ చేయొచ్చు.
ఇక్కడ నల్లేరు కనిపిస్తుంది.
ఇది మెడిసినల్ వాల్యూస్ ఉండేదండి చాలా ఎక్కువ. ఇది నల్లేరు పచ్చడి చేస్తారు. ఇది బోన్స్, విరిగిన బోన్స్ కూడా అంటి అంటుకునే శక్తి దీనికి ఉంటుందంట. దీన్ని చట్నీ చేసుకొని తింటారు, ఇది లేదా కషాయం కూడా చేసుకుంటారు.
దీంతో మాకు ఇన్సులిన్ ప్లాంట్ ఉంది, తులసి, మళ్ళీ వచ్చి బిళ్ళగన్నేరు, ఇట్లా కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి నా దగ్గర.
ఉమ్. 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 ఉమ్.
అవి నాకు గబక్కని అంటే ఏదైనా జలుబు అలాంటివి వచ్చినా అలాంటి వాటి కషాయాలు పెట్టుకొని తాగుతుంటాను. శంకుపూలతోటి ఇది గ్రీన్ టీ తాగేది అలాంటివి చేస్తుంటాను నేను ఎర్లీ మార్నింగ్. అంటే ప్రతి దానికి మనం మెడిసిన్ ఇంగ్లీష్ మెడిసిన్ మీద ఆధారపడకుండా అంటే ఎమర్జెన్సీకి ఇవి యూజ్ చేసుకుంటుంటాను నేను.
ఉమ్. మీ గార్డెన్లో అంటే ఎక్కడ చూసినా కానీ మొక్కలు హెల్దీగా ఉన్నాయి, అంటే ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ అంతా బాగుంది. అసలు దీనికి ఫస్ట్ మీరు మొక్క నాటేటప్పుడు మట్టి మిశ్రమం ఎలా కలుపుకుంటున్నారు?
దీనికి పాటింగ్ మిక్స్ నేను ఎలా చేస్తానంటే రెడ్ సాయిల్ తీసుకుంటాను, ఇంకా దానికి కోకోపీట్ తీసుకుంటాను, దానికి వేపపిండి, దానికి సరిపడా నేను కిచెన్ కంపోస్ట్ కొంచెం గుప్పెడి వేస్తాను. ఇవి వేసి దాన్ని పాట్లు అంతా ఫిల్ చేసేసి సీడ్స్ పెడతాను.
ఓకే.
అప్పుడు గ్రోత్ బాగా వస్తుంది ప్లాంట్స్ కానీ, అంటే వెజిటబుల్స్ అవి కూడా బాగా మనకి ఈల్డ్ ఎక్కువ తీసుకోవచ్చు మనం.
మరి అంటే మీరు ఇచ్చిన మట్టి మిశ్రమం వీటికి అంటే కంప్లీట్గా అంటే దాని సీజన్ అయ్యే వరకు సరిపోతుందా? మధ్యలో ఏమైనా ఫెర్టిలైజర్స్ ఇస్తున్నారు, న్యాచురల్ ఫెర్టిలైజర్స్?
ఇస్తానండి, కౌడంగ్ ఇస్తుంటాను, కిచెన్ కంపోస్ట్ ఇస్తుంటాను. అది కాకుండా ఇంట్లోనే నేను రైస్ కడిగిన వాటర్లో అది వెజిటేబుల్స్ అవన్నీ కడిగిన వాటరు మిక్స్ చేసి దాంట్లోని పుల్లటి మజ్జిగ కూడా యాడ్ చేసి టూ డేస్ పులుసు పెట్టేస్తాను. ఆ దాంట్లో కొంచెం అంటే వాటర్ అంటే కంప్లీట్ డైరెక్ట్గా అది ఇవ్వకుండా వాటర్ యాడ్ చేసి అంటే అన్నిటికీ వారానికి ఒకసారి ఖచ్చితంగా ఇస్తుంటాను నేను. నెక్స్ట్ ఫిష్ ఉందండి మాకు ఎక్వేరియము, అది క్లీన్ చేసినప్పుడు ఆ వాటర్ తీసుకొచ్చి వీక్లీ వన్స్ ఇస్తాము. మళ్ళీ బనానా ఫెర్టిలైజర్స్ అవి చేస్తాను ఇంట్లో. బనానాస్ ఉంటాయి కదా పీల్స్, వాటిల్లో బెల్లం వేసి అది టూ త్రీ డేస్ పెడతాను. అది రోజు అంటే clock wise anti clock wise తిప్పుతా ఉండాలా, దాంట్లో పైన ఫామ్ అవుతుంది లేయర్ లాగా వైట్గా ఫర్మెంట్ చేసి.
అంటే ఫర్మెంట్ చేస్తారు అంటే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసా?
అవును, అవి అది చేస్తాను.
ఓకే.
ఇంకా ఏదైనా పపాయతో, ఇంకా ఆనియన్ పీల్స్ ఉంటాయి కదా వాటితో అలా ఇంట్లోనే న్యాచురల్గా చేసుకొని నేను ఇస్తుంటాను. అంటే డైరెక్ట్గా వాటర్ ఇవ్వకుండా మనం ఇలాంటివి చేసుకొని ఇస్తుంటే మనకి బాగా ఎక్కువ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ బాగా మనకి ఇస్తూ ఉంటాయి.
గ్రోత్కి లేదంటే ఆ ఈల్డ్కి ఇట్లా చేస్తున్నారు. అలానే మీకు పురుగు కానీ తెగుళ్ళు కానీ ఏదైనా ఆశించినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
మాకు ముందు నేను గార్డెన్కి రాగానే చేసే పని ఏంటంటే చూస్తాను, అన్ని ప్లాంట్ చెక్ చేస్తాను. ఏదైనా ఫెస్ట్ స్టార్ట్ అయింది అంటే లీవ్స్ అన్ని కట్ చేసేస్తుంటాను, అంటే చేత్తోనే తీసేస్తా వీలంత వరకు.
ఓకే.
ఇంకా లేదు కంట్రోల్ కాలేదు అంటే నీమ్ ఆయిల్లో కొంచెం హ్యాండ్ వాష్ ఉంటుంది, అవి కొన్ని డ్రాప్స్ వేసి అది స్ప్రే చేస్తాను. లేదంటే మిర్చికి వాటికైతే పుల్లటి మజ్జిగ బాగా బాగా పల్చగా చేసి వాటి స్ప్రే చేస్తుంటాను. అంతే అండి, ప్రస్తుతానికి అవే ఇస్తున్నాను నేను, అంతకుమించి ఏవి ఫెర్టిలైజర్స్ ఇంకేమి ఇవ్వను.
చేస్తుంటే మీరు అది కంట్రోల్లో ఉంటుంది,
బాగా గ్రీన్, ఆ గ్రీన్ గా ఉండాలంటే ముందు మనం చేత్తో తీసేయాలి. అంటే ఆకులు వాడిపోయినా కానీ ఏదైనా ఫెస్ట్ వచ్చినా కానీ మన హ్యాండ్ తోటి ముందు క్లీన్ గా తీసేస్తుంటే మనకి గార్డెన్ చూసే దానికి గ్రీనిష్ గా ఉంటుంది, మనకి ఎక్కువ కూడా అట్రాక్ట్ స్ప్రెడ్ కాకుండా ఉంటాయి.
స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. అంటే
అది కాకుండా ఎల్లో ట్రిప్స్ పెట్టున్నాను, ప్యాడ్స్ పెట్టున్నా చూడండి, ఆ yellow Stick pads అవి వచ్చి బగ్స్ అన్ని అట్రాక్ట్ అవుతాయి వాటికి, అవి కొన్ని పెట్టున్నాను.
sticky pads, yellow sticky pads. అయితే గార్డెన్లో నేను ఇందాక అబ్జర్వ్ చేశాను, అక్కడక్కడ ఎగ్ షెల్స్ పెట్టారు, దేని గురించి అవి?
అవి అవి అందరూ అడుగుతుంటారండి, మీరే కాదు ప్రతి ఒక్కరు. అంటే చిన్నప్పుడు అమ్మ మా అమ్మమ్మ గార్డెనింగ్ చేసేవాళ్ళు, ఆమె వచ్చి ఇట్లా పెట్టేది, ఎగ్స్ పెట్టి వాటికి నల్లగా డాట్స్ పెట్టి పెట్టేది. అంటే అప్పుడు ఆమెకి పర్పస్ అయితే తెలియదేమో కానీ అంటే దిష్టి కోసం అని ఆమె పెట్టేవాళ్ళు. ఇప్పుడు మేమేందంటే కాల్షియం అది పడిపోతాయి కదా, ఒకసారి దాంట్లోనే పడితే ఎగ్ షెల్స్ లో కాల్షియం ఉంటది కదా, అవి ప్లాంట్స్ కంది మనకి ఆ పూత కాత వచ్చే టైంకి వాటికి కరెక్ట్ గా కాల్షియం అందుద్ది, మనకి గ్రోత్ అంటే ఫ్రూట్ సైజ్ బాగా పెరుగుద్ది.
అవును,
ప్లస్ రెండు పర్పస్ మీద నేను పెట్టాను, పెద్దవాళ్ళది కూడా నేను పాటిస్తున్నాను నేను.
ఓకే. గాయత్రి గారు, సెకండ్ ఫ్లోర్లో మేజర్గా ఎక్కువ వెజిటబుల్స్, ఫ్రూట్ వెరైటీస్, అలానే కొన్ని మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ చూసాం. ఇక్కడ మనం చూస్తే ఈ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా కూడా మీరు మొక్కల్ని అరేంజ్ చేసుకున్నారు. అసలు ఇక్కడ ఏ ఎటువంటి మొక్కలు ఉన్నాయి?
ఇక్కడ ఆర్నమెంటల్స్, ఇండోర్ ప్లాంట్స్, క్రీపర్స్ ఉన్నాయి. కొన్ని అంటే ఫ్లవర్స్ వేస్తున్నాను, సన్నజాజులు, మార్నింగ్ గ్లోరీ, కాశీరత్నాలు, బంతులు, చామంతులు, ఇంకా ఇంకా వచ్చి మందారాలు ఉన్నాయి, నందివర్ధనాలు, ఇంకా కొన్ని చాలా వెరైటీస్ ఫ్లవర్స్ వేస్తున్నాను. తమలపాకు కూడా వేస్తున్నాను. అది కాకుండా ఇక్కడ మెయిన్ హ్యాంగింగ్
తమలపాకుని తమలపాకుని యూజ్ చేస్తున్నారా డైలీ రెగ్యులర్గా?
వాడతాను, కషాయంకి అట్లా వాడతాను, దేవుడికి పెట్టాలన్నా అంటే బయటకు వెళ్ళకుండా మన ఇంట్లోనే ఉంటాయి కదా, అవి కంపల్సరీ వాడతాను తమలపాకు. బజ్జీలు కూడా వేస్తారు కదా తమలపాకు, కొన్ని రెసిపీలు కూడా చేస్తుంటాను. అది కాకుండా ఇది క్రీపర్స్ అండి, నేను వేస్ట్ పాట్లతో అంటే మనం ఇంతకు చెప్పాను కదా నేను, మనకి వేస్ట్ అంటే మనకి ఏమైనా గిఫ్ట్గా ఇస్తారు కదా ఏమైనా ఫంక్షన్స్కి వెళ్తే, అవి పడేసేది దేనికని వాటిని థ్రెడ్లు కట్టేసి వాటిల్లో ప్లాంట్స్ వేసే హ్యాంగింగ్ పాట్స్ లాగా పెట్టేస్తున్నాను.
ఇలా
ఇవి చిన్న చిన్న పాట్స్ అండి ఇవన్నీ, ఇట్లా ఇవి చూడండి, వీటిల్లో కూడా ప్లాంట్స్ వేసుకోవచ్చు.
ఓకే.
చిన్న దీంట్లో మనీ ప్లాంట్ కొన్ని చిన్న వాటిల్లో కూడా వేస్తున్నాను. అంటే వేస్ట్గా ఉండే వేస్ట్ మనం కొన్ని కొని వేయాలని ఏం లేదు, మనకు వేస్ట్గా ఉండే వాటి ఇవి కూడా చిన్న పాట్స్ ఈ మధ్య అంతా వీటిల్లో కూడా గ్రోత్ బాగా వస్తున్నాయి.
అంటే
ఈ కాస్ట్ కూడా తక్కువ పడతాయి. ఇది ఇవి ఇండో ఇండోర్లో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే చూసేదాన్ని బాగుంటాయి కదా, అందంగా ఉంటాయి కదా, అందుకని ఇవి వాడుతున్నాను నేను.
అదే అదే
ఈ స్నేక్ ప్లాంట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇంకా ఆక్సిజన్ ఫుల్ ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి.
ఓకే అండి. ఈ టెర్రస్ గార్డెన్ డెవలప్ చేయడంలో మీకున్న అనుభవాన్ని బట్టి కొత్తగా ఎవరన్నా టెర్రస్ గార్డెన్లోకి రావాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా?
ప్రతి ఒక్కరూ గార్డెనింగ్ చేయాలని నేను కోరుకుంటాను. ప్రస్తుతానికి ఇప్పుడు మనకుండే పొజిషన్లో మనకి చాలా వ్యాధులు బారిన పడుతున్నాం కదా, అంటే పెస్ట్ వాడిన వాటి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తినడం వల్ల చాలా సఫర్ అవుతున్నాం మనం.
అదే కెమికల్స్ యూజ్ చేసిన
యూస్ చేసిన వాటిని పండించుకొని అంటే అందరూ అంటే జాబ్ చేసే ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళు అన్నిటికీ ఇంట్లో మేము చేయలేము, మాకు ఓపిక లేదు అని అంటుంటారు. అలా కాకుండా అంటే టీవీ ముందు కూర్చుంటాం, మనం టైం ఎక్కువ స్పెండ్ చేస్తాం. ఆ టైంని కొంచెం మనం మొక్కలకి కేటాయిస్తే ప్రతి ఒక్కరు గార్డెనింగ్ చేయొచ్చు అండి ఈజీగా, చాలా ఈజీగా చేయొచ్చు. దాంట్లో చాలా హ్యాపీనెస్ ఉంటుంది మనకి. మనకి ఏమైనా స్ట్రెస్ ఉన్నా కానీ తగ్గిపోతుంది, రిలాక్స్ అవుతాం మనం కొంచెం. నాకైనా కానీ కొంచెం ఏదో కొంచెం స్ట్రెస్ ఎక్కువ, నాకు యూట్యూబ్ ఛానల్ ఈ మధ్య స్టార్ట్ చేస్తాను నేను, ఆ ఎడిటింగ్ అవి నేనే చేస్తాను. కొంచెం స్ట్రెస్ ఎక్కువైంది ఇంట్లో పని ఒత్తిడి వల్ల కొంచెం పైకి గార్డెన్కి వచ్చానంటే నాకు కొంచెం రిలాక్స్గా ఉంటుంది. ఒక టూ అవర్స్ అలా స్పెండ్ చేసి మొక్కలతో మాట్లాడి కొంచెం రిలాక్స్ అయిన తర్వాత నేను మళ్ళీ కిందకి వెళ్ళి నా నార్మల్గా నా వర్క్ చేసుకుంటా ఉంటాను. అందువల్ల ప్రతి ఒక్కరు మీరు గార్డెనింగ్ చేయండి, దాంట్లో ఉన్న హ్యాపీనెస్ పొందండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను మీకు. చూడండి, మీరు మీకే తెలుస్తుంది, మీరు అనుభవిస్తేనే మీకు ఏదన్నా దాంట్లో ఉండే విలువ తెలుస్తుంది. మీరు ఖచ్చితంగా గార్డెనింగ్ చేయాలని నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరిని. అది కాకుండా నేను యానిమల్స్ కూడా సేవ్ చేస్తుంటాను. స్ట్రీట్ డాగ్స్ కానీ వ్యాక్సిన్ వేయించేది కానీ వాటిల్ని ఏమైనా హెల్త్ బాగాలేకపోయినా మా రెడ్ క్రాస్ వాళ్ళు ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు కదా, వాటి ప్రొటెక్ట్ చేయమని నేను అది కూడా కొంచెం అందరిని ఎంకరేజ్ చేస్తుంటాను.
ఓకే.
ఈ రెండు నాకు హాబీస్గా తీస్ ఏర్పరచుకున్నాను. ఇంట్లో ఇంతకుముందు అయితే నాకు చాలా బోర్ అనిపించేది. ఇవి స్టార్ట్ చేసిన తర్వాత నాకు అసలు టైం ఎలా స్పెండ్ అయిపోతుంది తెలియట్లేదు నాకు. చాలా బాగుందండి గార్డెనింగ్ చేస్తే మటుకు. అంతే అండి, ప్రతి ఒక్కరు చెప్తున్నాను గార్డెనింగ్ చేయమని. నేను అందరిని ఎంకరేజ్ చేస్తాను. నన్ను చూసి చుట్టుపక్కల వాళ్ళు అంటే ఏజ్డ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా అంటే ఇన్స్పైర్ అయ్యి అందరూ స్టార్ట్ చేస్తున్నారు. ప్రతి నేను నా తగ్గట్టు నేను సాయం సీడ్స్ ఇస్తున్నాను, చిన్న చిన్న ప్లాంట్స్ కానీ వాళ్ళకి ఏమైనా కావాలంటే నేను హెల్ప్ చేస్తాను. అది అలా ఎంకరేజ్ చేస్తుంటా వాళ్ళని.
ఓకే అండి, మీ గార్డెన్ చాలా బాగుంది, అంటే హెల్దీగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
Okay,
మా వ్యూవర్స్ కోసం మీ గార్డెన్ అనుభవాలు, అలానే మీ గార్డెన్లో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఇట్లా అనేక విషయాలు మాతో పంచుకున్నందుకు మీకు thank you.
thank you so much అండి. మీరు మా గార్డెన్కి వచ్చి ఇలా విజిట్ చేసి పది మందికి తెలిసేటట్టు మీరు అంటే అందరిని ఎంకరేజ్ చేసేదానికి ప్రోత్సహిస్తున్నారు కదా. ఈ ఛానల్స్ అందరు చూసి అందరినీ ఇంకా అందరిలో అవగాహన పెరగాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you.
Okay, thanks అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.